మన తెలుగు రెండు రాష్ట్రాల్లో Prerana kamban అంటే తెలియని వారంటూ ఉండరు. మా టీవీలో కృష్ణ ముకుంద మురారి సీరియల్తో పరిచయమైన ఆమె ఆ తర్వాత బిగ్ బాస్ షోతో అలరించారు. వన్ ఆఫ్ the strongest ఉమెన్గా హౌస్లో అందరినీ ఆకట్టుకున్న ప్రేరణ ప్రస్తుతం మా టీవీలో పలు షోస్తో అలరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ప్రేరణకి రియల్ లైఫ్లో వివాహం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అబ్బాయి పేరు శ్రీపద్. వీరిది ప్రేమ వివాహం. పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాతే ప్రేరణ బిగ్ బాస్ షోకి వచ్చి తనకంటూ ఒక క్రేజ్ని సంపాదించుకుంది. ప్రస్తుతం సొంత యూట్యూబ్ ఛానల్తో కూడా అలరిస్తున్నారు. అలాగే రీసెంట్గానే కన్నడలో ఒక ఒక కిచెన్ షోలో కూడా ఆమె పాల్గొంటుంది. తన కామెడీ టైమింగ్తో అందరినీ ఆకట్టుకుంటుంది. అయితే రీసెంట్గా తెలుగు ప్రేక్షకులకు మన ప్రేరణ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. ఆ విషయంతో ప్రతి ఒక్కరూ ఆమెకు హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఇంతకీ విషయం ఏమిటంటే ప్రేరణ మరొకసారి సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది. మా టీవీలో ప్రసారమవుతున్న మామగారు సీరియల్తో ఆమె మరొకసారి తన నటనతో మనల్ని మైమరిపించబోతున్నట్టు తెలుస్తోంది.